నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు మంత్రి నారా లోకేష్ గారు శుభవార్త చెప్పారు. Kashinayana Jyothi Kshetram ఏదైతే ఉందో అందులో ఉన్న అన్నదాన సత్రాలు మరియు మరికొన్ని భవనాలను అటవీశాఖ అధికారులు కూల్చివేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలామంది హిందువులైతే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. చాలామంది నిరసనలు మరియు ధర్నాలు చేపట్టడంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిగి వచ్చింది. బద్వేలు నియోజకవర్గంలోని అన్నదాన సత్రాన్ని కూల్చడం బాధాకరమని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. Kashinayana అన్నదాన సత్రం కూల్చివేత పైన ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. అటవీ నిబంధనల పేరిట కూల్చడం సరికాదన్నారు. భక్తుల మనోభావాలను గౌరవించి కూల్చకుండా ఉండాల్సిందని పేర్కొన్నారు. దీనికి బాధ్యులైన అధికారులపైన చర్యలు తీసుకుంటామని, సొంత నిధులతో అదే స్థలంలో అన్నదాన సత్రం పునర్నిర్మిస్తామని చెప్పేసి లోకేష్ గారు తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే Kashinayana జ్యోతి క్షేత్రంలో మనం చూసుకుంటే 24 గంటలు ఆకలని చెప్పి ఎవరు వెళ్ళినా సరే కానీ అన్నమైతే పెడుతూ ఉంటారు. అలాంటి అన్నదాన సత్రాన్ని అటవీశాఖ అధికారులు కూల్చివేయడంతో అయితే హిందువులైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎలాగైనా సరే Kashinayana క్షేత్రం జోలికి వస్తే కానీ తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హిందువులు హెచ్చరించారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిగి వచ్చి మంత్రి నారా లోకేష్ గారు తన యొక్క సొంత డబ్బుతో అన్నదాన సత్రాన్ని పునర్నిర్మిస్తామని చెప్పేసి, అలాగే అక్కడ అన్నదాన సత్రాన్ని కూల్చివేసిన అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి నారా లోకేష్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.